ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome back to my channel. ఈ వీడియోలో ఈ బొమ్మకున్న మెసేజ్ ఏంటంటే అండి, డబ్బు చదువు రెండూ సమంగా ఉంటేనే మనం ప్రపంచాన్ని మన కళ్ళతో చాలా స్పష్టంగా చూడగలుగుతామనేది ఈ ఫోటో యొక్క మెసేజ్ అండి. చదువు ఒకటే ఉన్నా ప్రయోజనం ఉండదు, ఆ డబ్బున్నా కూడా ప్రయోజనం ఉండదు. రెండూ సమంగా ఉంటేనే మనం ప్రపంచాన్ని మన కళ్ళతో నేరుగా చూడొచ్చు అనేది ఈ ఫోటో మెసేజ్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని చదువు రూపంలో కానీ వేరే జ్ఞానాన్ని కానీ నలుగురికి పంచడం ద్వారా అయితే మనం ఎదుగుతాము అనేది కూడా చిన్న మెసేజ్ అండి. నాకైతే బాగా మెసేజ్ నచ్చింది, అందరూ మోటివేట్ అవ్వచ్చు. సో ట్రై చేయండి. ఇది వెన్స్డే వ్లాగ్ అనమాట. మార్నింగే మా మామగారు వెళ్ళిపోయే టైంకే నేనైతే వాకిలి కడిగేశాను. ఈ వాకిట్లో ఇది ముగ్గు చూసారా, దీన్నైతే మేమైతే లడ్డూల ముగ్గు అనేవాళ్ళం. చిన్నప్పుడు మా క్లాస్మేట్ హరిత అని చెప్పి తను నేర్పించింది. నేర్చుకున్నది మర్చిపోవండి, ఇంట్రెస్ట్గా నేర్చుకుంటాం కదా, కానీ బట్టి పట్టింది అయితే ఎప్పటికైనా మర్చిపోతాం. ఇది చదువులో కూడా స్టూడెంట్స్కి కూడా బాగా పనిచేస్తుంది. సో ఏ పని చేసినా ఇష్టంగా చేయాలి, ఇష్టం లేకుండా అయిష్టంగా చేస్తే ఆ పని అప్పటికి మనం గుర్తుంటుందేమో కానీ అది లైఫ్ లాంగ్ అయితే గుర్తుండదు. అందుకే నేర్చుకున్న పనే గుర్తుంటుంది చదువుకున్న పని కన్నా. చదువుని నేర్చుకోవాలి, చదువుకోవడం కన్నా నేర్చుకోవాలి అది. సో దీని చిన్న లాజిక్ తెలుసుకుంటే స్టూడెంట్స్ ఫ్యూచర్ అనేది బాగుంటుంది. సో ఇదే వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అనమాట. మార్నింగే పనులన్నీ చేసేసుకుని ఇవాళ కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, మా అత్తగారి సెల్ ఫోన్ రిపేర్ ఉంటే ఇంకా అందుకోసం అని చెప్పి పొద్దున్నే పనులన్నీ కానిచ్చేద్దాం పిల్లలు వెళ్ళంగానే అని చెప్పేసి గబగబా ఒక్కొక్క పని అయితే కానిచ్చేసుకుంటున్నాం. కూర కోసం అయితే బీరకాయ పచ్చడి, బెండకాయ ఫ్రైకి నేనైతే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ కోసి పక్కన పెట్టేసి పిల్లల్ని చేసి పంపించాక నిదానంగా వంట చేయించలే అని చెప్పి ఇంకా పిల్లలిద్దరికీ జళ్ళ వేసేసాను. తర్వాత ఫస్ట్ వాళ్ళ జళ్ళ దగ్గరే కూర్చున్నానండి. తర్వాత ఇంటి క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇంక వన్ బై వన్ ఇద్దరు వచ్చేసారు. సరే అక్కడికి ఆ హెయిర్ కూడా అయిపోతుంది, నీట్గా అయిపోద్ది ఇల్లంతా అని చెప్పేసేసి పడకుండా ఇక్కడ చిమ్మేస్తే అక్కడ శుభ్రం అయిపోద్ది అని చెప్పి సో నేనైతే ఫ్రెష్ అయిపోయి టిఫిన్ దగ్గరకు వచ్చేసామండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ దోశ అనమాట. సో దోశలు టైం పడతాయి కదా, మా మామగారితో పాటు మా వారికి కూడా పని ఉందని చెప్పేసేసి బాక్స్లో పెట్టేయమన్నారు. ఇద్దరికి బాక్స్లో పెట్టేశాక ఇంకా ఇవాళ పిల్లలు దుప్పట్లు అయితే వేసాం, అందుకని ఇంకొంచెం పని ఎక్కువగా ఉంది. సో అవి అయితే నేను కూడా అవి జాడించి పక్కన పెట్టేసా. స్పిన్లో వేసిన దానికన్నా ఇలా ఎండ కారితే బాగుంటాయని చెప్పేసి అన్ని నీళ్లు కారుతాయని చెప్పేసి అలా పెట్టేశాము. నేను ఒక్కొక్క పని చేసుకొస్తుంటే ఇంక మా అత్తగారు ఆవిడ పూజ చేసేసుకుని వంట దగ్గరకు వచ్చేసారు. సో ఇద్దరం ఒక్కొక్క పని చేసేసుకునేసరికి వంట తొందరగానే ఆల్మోస్ట్ 10:30 కల్లా పూర్తయిపోయింది. పూర్తయిపోయాక క్యారేజీలు సర్దడం ఇంకో పని ఉంటుంది కదా, సో వంట దగ్గర ఇలా రెడీ అవుతుంది. బెండకాయలు అనేవి మాకు మొన్న చేసాం కదా అనుకుంటారేమో, బెండకాయలు మాకు ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చారు. సరే ఇచ్చారు కదా తోటలో ఈ మెడిసిన్స్ వేసుకోకుండా పండించే కదా అని చెప్పేసి ఇంకా అయ్యే వాడుతున్నాము. పిల్లలకు కూడా మంచిదే కదా. సో నాకైతే బెండకాయ రెసిపీస్ అయితే కొన్ని తెలుసండి, మీకేమన్నా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సో ఇక్కడైతే క్యారేజీలు వంట అయిపోయింది, ఆవిడ వంట చేసి ఫినిషింగ్ ఇచ్చేసారు మా అత్తగారు. నేనైతే క్యారేజీలు సర్దేస్తున్నా. పిల్లలకి క్యారేజీలు సర్దేసి మా మామగారికి కూడా సర్దేసి అయితే ఇచ్చేస్తాం. ఇంక మేము విజయవాడ వెళ్ళినా కొద్దిగా లేట్ అయినా టెన్షన్ ఉండదని చెప్పేసి ఇంక ఇదిగోండి మేమిద్దరం అయితే విజయవాడ వచ్చేసాం. ఇది cell phone shop NTR complex Vijayawada అనమాట. మా కజిన్ ఉన్నాడు, చేస్తాను రండి అక్క అని చెప్పేస్తే ఫోన్ చేస్తే వెళ్ళాము. మళ్ళీ ఫోన్ చేయకుండా వెళ్తే అంత దూరం వెళ్ళింది వేస్ట్ అయిపోయింది కదా. అక్కడ షాప్ కూడా ఉంటే కావాల్సిన ఫ్రిడ్జ్ ఐటమ్స్ కూడా తెచ్చుకున్నాం. ఇంక ఈవినింగ్ వచ్చి కాస్త రిలాక్స్ అయ్యేసరికి 3:34 అయిపోయిందండి. ఇంకో 1 అవర్ రిలాక్స్ అయిపోయి ఇంక పిల్లలు టిఫిన్ టైంకి వచ్చేస్తారు అని చెప్పేసి సేమియా ఉప్మా ప్రిపేర్ చేద్దామని ఇంక నేనైతే బట్టలు తీసేసి ఇంకో పక్కనైతే సేమియా ఉప్మా పక్కన పెట్టేశాను. ఇంక వాళ్ళు వచ్చేసరికి వేడివేడిగా రెడీగా ఉంటుంది కదా, ఇంకో ఎక్కువసేపు రిలాక్స్ అవ్వకుండా వాళ్ళు వచ్చేసరికి టిఫిన్ ప్రిపేర్ చేసేద్దామని ఇదిగోండి ఇక్కడైతే మరుగుతూ ఉంది. నేనైతే పొద్దున్న సేమియా మా చిన్నమ్మాయి అయితే వచ్చిందండి ఆ రోజే ఫుల్ డే స్టార్టింగ్. ఇంకా వచ్చిన దగ్గర నుంచి క్లాసుల గురించి చెప్తానే ఉంటుంది. మా పెద్దమ్మాయి అయితే ఏది ఎక్స్ప్రెస్ చేయదు, అందుకని చెప్పి చిన్నమ్మాయి అయితే నేను చేస్తూనే పక్కన పెడుతున్నంతసేపు చెప్తూనే ఉంది. ఇంక 1 by 1 అందరికి పెట్టించేసాం. మా వారు ఇంక ఈ టిఫిన్ నైట్కి ఏం తినరు ఇంక ఇంట్లో. సో వీళ్ళు మేమందరం బ్రేక్ఫాస్ట్లు చేసేసి, సారీ నైట్ ఈవినింగ్ తినేసేసి అందరూ ఎడ్యుకేషన్ దగ్గర అయితే కూర్చున్నాం. ఇంక మా అమ్మాయి పెద్ద అమ్మాయి కొద్దిగా బాక్స్లో కొట్టమ్మ చాలా వర్క్ ఇచ్చారంటే ఇంక నేను తన కోసం అని చెప్పి కొంచెం హెల్ప్ చేశాను. అంటే కొన్ని హెల్ప్ చేయడం అంటే చెయ్యొచ్చండి, కొన్ని చెయ్యొచ్చు, తెలియని నేర్పొచ్చు, కానీ ఇవి అయితే చేయకూడదు నాకు తెలిసి. టీచర్ వర్క్ ఇచ్చినప్పుడు ఆవిడే చెయ్యాలి, తనే చెయ్యాలి. కానీ ఎక్కువ వర్క్ ఇచ్చారు బాక్స్లే కదా అని చెప్పి నేనైతే ఆ విషయంలో కొద్దిగా అయితే హెల్ప్ చేశాను. ఇంకా నేను హెల్ప్ చేశాక ఇంక తనకు వర్క్ కొంచెం తొందరగా అయిపోయేసరికి తను ఇంటి పనుల్లో నాకు కొంచెం హెల్ప్ చేసేసింది. సో నేను పప్పు పోసానన్నా కదా, అది విషయమే మర్చిపోయా, లేకపోతే ఈవినింగే రుబ్బేసుకునేదాన్ని. సో అప్పటికప్పుడు హడావుడిగా రుబ్బేసేసరికి ఇంకా అక్కడ కూడా కొంచెం హెల్ప్ చేసింది. ఇంక పప్పు నానుతూ గ్రైండర్లో నలుగుతూ ఉంటుంది కదా అని చెప్పి యువతల హాల్లోకి వచ్చేసి బట్టలు మడతేసేసాం. ఇంకా క్లైమేట్ అయితే చాలా ఉమ్మదంగా ఉంటుందండి. బయటికి వెళ్ళి వస్తే తెలిసింది ఇవాళ, అమ్మో బాగా హాట్గా ఉంటుంది అమ్మో. కానీ అది చెమట కూడా కాదండి, ఈ సీజను కొంచెం ఎండ ఎక్కువగా ఉండదు కానీ ఉమ్మదంగా ఉంటుందంట. ఇదిగోండి నేను అలా హెల్ప్ చేసేసరికి పాపం మా పెద్దమ్మాయి ఇంకా తిరిగి వచ్చావు కదా నువ్వేం చేస్తావు, నేను కొద్దిగా హెల్ప్ చేస్తాలే అని చెప్పి నేను ఇడ్లీ పిండి తీస్తుంటే తను కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది. ఇంక ఇక్కడికి మా అన్నం వండేసి పక్కన పెట్టేశాను. ఇంక వీళ్ళు లంచ్ చేయడమే. ఇంక కిచెన్లో సర్దేసుకుని అన్ని చేసేసరికి వీళ్ళకైతే లంచ్లు పెట్టేశాను, డిన్నర్ పెట్టేశాను. లోపలేమో మా అత్తగారు వాళ్ళు తింటున్నారు, ఇక్కడ హాల్లో మా అమ్మాయిలు అయితే కూర్చుని తింటున్నారు. ఇక్కడికి నా డే అయితే ఇలా ఫినిష్ అయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి.